మా కొరకు ప్రార్థించారు, హాస్పిటల్కి వచ్చారు, మా గురించి కన్నీరు కార్చారు. అందును బట్టి ప్రభునామాన్ని మహింపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా కనబడని వ్యక్తి ఒకళ్ళు ఉన్నారండి, అది ఎవరంటే మా ప్రెసిడెంట్ గారు. మరి ప్రతినిత్యం ఉదయకాలము ప్రార్థనలు చేస్తా, వారి సంఘాన్ని లేపి ప్రార్థన చేయిస్తా, మరి ఆర్థిక పరంగానే మీ మాట సహాయం ఏమి నాకు చేస్తూ నేను నిలబడటానికి కారణమయ్యారు. అన్నగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. అలాగే అయ్యగారు కమల పిల్లలు, కమల పిల్లలు ఎందుకంటారు నాకైతే తెలియదు, కానీ వాళ్ళిద్దరు కమల పిల్లలు నా కోసం అయితే చాలాసార్లు తిరిగారండి. కొన్నిసార్లు నేను అనుకున్నాను వీళ్ళిద్దరే ఎన్నిసార్లు వస్తున్నారు నా కోసం అని అనుకున్నాను. పాపం ప్రేమ అంటే ఇందులో ఏ స్వార్థం లేదు. ఏమైపోతాడో, ఏం జరిగిద్దో, మా గ్రూప్లో సభ్యుడు కదా, సేవకుడు కదా అని వారు పడిన ఆతృత ఎంతో గొప్పది. అలాగే మీరందరూ కూడా ఇప్పుడు నేను వస్తుంటే అందరూ అంటున్నారు, అయ్యా మేము రాలేకపోయినా మీ కొరకు ప్రార్థనలు చేసామన్నారు. ఆ ప్రార్థనలే నన్ను నిలబెట్టింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి యూపీఎఫ్లో నాకు యూపీఎఫ్ను మా మామగారు పరిచయం చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఉంటా ఉన్నాము. తర్వాత అయ్యగారు నాకు చక్కని పదవి ఇచ్చారు. ఆ పదవిలో కొనసాగటానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. అలాగే ఈ సంధ్యాస్తుతి ఏర్పాటు చేసుకొని ఇంత ఘనంగా ప్రభునామాన్ని మహింపరచడానికి దేవాతి దేవుడు కృపను అనుగ్రహించాడు. నా అనారోగ్య పరిస్థితిలో నా కుటుంబం, నా తమ్ముడు, నా తమ్ముడు భార్య వాళ్ళందరూ నిలబడ్డారు. వైద్యులు కూడా చెప్పింది ఏంటంటే, ధనము ఇవన్నీ కాదయ్యా, ప్రార్థన, ప్రార్థన. ఆ ప్రార్థన నాకు యూపీఎఫ్ కుటుంబం ద్వారా దొరికింది. అందును బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాను. వైద్యుడు కూడా చెప్పాడు ఏమనంటే, మీ దేవుడే కార్యాలు చేశాడని. మంచిది. మరి మీరందరూ కూడా నన్ను ప్రేమించి ఈ సాయంకాలం మరి ఇక్కడికి వచ్చి ప్రభునామాన్ని మహింపరిచారు మాతో కలిసి. మీ అందరు కూడా మరొకసారి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ, మా గురించి, నా ఆరోగ్యం గురించి ఇంకా కుదిరిపడలేదు. నా ఆరోగ్యం గురించి, నాకు ఇద్దరు బిడ్డలు, వారి గురించి, నా భార్య గురించి, నా తల్లిదండ్రుల గురించి, నా తమ్ముడు, నా చెల్లి వారి గురించి, వారి కుటుంబాల గురించి కూడా ప్రార్థనలు చేయాలని ప్రభు చిత్తమైతే ఇక్కడ పరిచర్య ఏర్పాటు చేసుకోవాలని ఆశపడుతున్నాం. ఆ పరిచర్య విషయం కూడా మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ ఉన్నాను. మరొకసారి ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి యూపీఎఫ్కు, అలాగే దైవజనులు రవిప్రసాద్ అయ్య గారికి, అలాగే మా ప్రెసిడెంట్ గారికి, కమిటీ వారి అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వచ్చిన మీ అందరికి కూడా వందనాలు. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతా జరగటానికి నేను మెట్లు ఎక్కలేకపోతున్నా, దిగలేకపోతున్నా, నుంచుంటే కాసేపు కాళ్ళు వణుకుతా ఉన్నాయి. ఇవన్నీ జరగటానికి కారణం ఎవరంటే మా ఆర్గనైజేషన్ మెంబర్స్, అందులో మా తమ్ముడు స్టెల్సన్ కూడా మరి ఎంతో కష్టపడ్డాడండి. అన్నా నీకెందుకు నేను చేస్తానులే అని పాపం ప్రయాసపడ్డాడు. ఇందాకే అంటున్నాడు, ఇక్కడ మాకు వణుకొచ్చేస్తుంది, నువ్వు అన్ని పనులు నాకే చెబుతున్నావు అని.
స్టెల్సన్ గురించి వారి కుటుంబాన్ని గురించి కూడా ప్రార్థన చేయండి. నిజంగా యూపీఎఫ్ కుటుంబంలో తమ్ముళ్ళని అన్నలని దేవుడు నాకు ఇచ్చాడు. అలా తీసుకోవటం కూడా గొప్ప విషయమే అదండి, అలా తీసుకోవడం కూడా గొప్ప విషయమే. అందుని బట్టి ప్రభు నామాన్ని మహింపరుస్తూ మరొకసారి మా టీం అంతటికీ కూడా వందనాలు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక. మంచిది. మీ అందరికీ అల్పాహారం ఉంది, అదే స్నాక్స్ ఉన్నాయి. మీరు స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.
చక్కని వందన సమర్పణ చేసిన స్థానిక దైవ సేవకులు మరియు యూపీఎఫ్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు కిరణ్ కుమార్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాము. అన్నిత్యం మరి వారి యొక్క ఆరోగ్యం కొరకు, వారి కుటుంబం కొరకు, వారి పరిచర్య కొరకు మరి మన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో యూపీఎఫ్ సెక్రటరీ గారు జాన్సన్ అన్న గారిని మరి ప్రకటనలు చేయవలసిందిగా ఆహ్వానిస్తాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా. ఈ యొక్క సువార్త సప్తాహం మూడవ రోజు మూడవ సభ సంధ్యాస్తుతి కార్యక్రమము ఏర్పాటు చేసుకున్న యూపీఎఫ్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ కిరణ్ కుమార్ గారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సువార్త సప్తాహం అని అయ్యగారు చెప్పగానే ఫస్ట్ అన్నా నేను పెట్టుకుంటానన్నా అని ఫస్ట్ చెప్పింది కిరణే. కొన్ని కారణాల వల్ల కిరణ్కి ఈ కూడికి ఏర్పాటు చేయడం జరిగింది. అందును బట్టి స్తోత్రాలు. ఏర్పాటు చేసుకున్న కిరణ్ గారికి వందనాలు. అదే చక్కగా నడిపించిన ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు జాన్ చక్రవర్తి గారికి, బ్రహ్మచారి జాన్ చక్రవర్తి గారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని నామానికి స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రేపటి దినమున జరగబోయే కార్యక్రమ వివరాలు తెలియపరుస్తున్నా. దయచేసి సేవకులు ఆలకించాలని ప్రభునామున తెలియపరుస్తా ఉన్నాను. నాలుగవ దినము పాస్టర్ జి అజయ్ పీటర్ గారి ఆధ్వర్యంలో ప్రభాత స్తుతి ఆరాధన రేపు ఉదయం 6 గంటలకి షాలేం కృపా మినిస్ట్రీస్, తుఫాన్ నగర్, శ్రీకృష్ణ దేవరాయ నగర్ 2వ లైన్ చివరు. ఆ దినము సభాధ్యక్షులుగా యూపీఎఫ్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ ఎస్ మార్క్ ఆండర్సన్ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా యూపీఎఫ్ ఫౌండింగ్ సభ్యులు రెవరెండ్ డి జాన్ మోహన్ గారు వాక్యోపదేశం అందిస్తారు. కనుక రేపు జరగబోయే ప్రభాత స్తుతి ఆరాధనలో సేవకులు పాల్గొనాలని తెలియజేస్తా ఉన్నాం. అదే రీతిగా రేపు ఉదయం 11 గంటలకి యూపీఎఫ్ ఎంఎండ్ఎం సభ్యులు రెవరెండ్ పి సమర్పణరావు గారి ఆధ్వర్యంలో సంఘ కూడిక ఉన్నది. న్యూ అపోస్తలిక్ చర్చ్, తుఫాన్ నగర్ 6వ లైన్ ప్రాంతంలో సభాధ్యక్షులుగా యూపీఎఫ్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ జి ప్రభుసేవ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా యూపీఎఫ్ G12 సభ్యులు పాస్టర్ కె అరుణ్ కుమార్ గారు వాక్య సందేశం అందిస్తారు. ఆ తరువాత అదే రోజు అనగా రేపు సాయంకాలము పూర్వపు ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ why Suvarnaraju గారి ఆధ్వర్యంలో సంధ్యాస్తుతి ఆరాధన రేపు సాయంత్రం 4 గంటలకి అద్వితీయుడు మినిస్ట్రీస్ తుఫాన్ నగర్ 4వ లైను. ఆ దినము సభాధ్యక్షులుగా ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ డి కిరణ్ కుమార్ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. రేపు మనందరికీ ఏమిటంటే ఎక్కడెక్కడ వెళ్ళాల్సిన పని లేదు, మనంతా తుఫాన్ నగర్లోనే ఉంటాం. రేపు అంతా 3 కూడికలు తుఫాన్ నగర్లోనే ఉన్నాయి, ఆ పరిసర ప్రాంతాల్లోనే మనం తిరుగుతాము. అందుని బట్టి స్తోత్రాలు. దయచేసి గమనించండి, పాటలు పాడిన వారు, ప్రార్థనలు చేసిన వారు మీ అందరికి కూడా నుండి వందనాలు తెలియజేస్తున్నాం. పాటలు పాడాం, ఇక మా పని అయిపోయింది అనుకోబాకండి. 17వ తారీఖు సాయంకాలం 3 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి హోసన్నా మందిరంలో సంధ్యాస్తుతి కార్యక్రమం ప్రారంభించబడుతుంది. కనుక సేవకులందరూ కూడా పాటలు పాడిన వారైతేనేమి, ప్రార్థన చేసిన వారైతేనేమి, లేఖన పారాయణ చేసిన వారైతే అందరూ కూడా మీరు వచ్చి రావాలని ప్రభునామమున తెలియపరుస్తా ఉన్నాం. నిజంగా యూపీఎఫ్ని దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు. 245 మంది పాల్గొనటం అంటే మామూలు విషయం కాదు. ఉదయకాలము సాయంకాలము మొత్తం సేవకులు అయితేనేమి, సేవకురాండ్రు అయితేనేమి, లేఖన పారాయణం చేసేవారు, పాటలు పాడేవారు, ప్రార్థనలు చేసేవారు, మొత్తము 245 మంది పేర్లు ఇచ్చారు. వారి వచ్చి ప్రార్థన చేయండి. అదే రీతిగా సంఘ కూడికల్లో కూడా అనేక మంది వచ్చి పాటలు పాడి ప్రార్థనలు చేస్తున్నారు. రానున్న దినాల్లో ఈ రోజుతో 3 రోజులు అయిపోయినాయి, ఇంకా మనకి 4 దినములు ఉన్నవి కనుక సేవకులందరూ కూడా ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా ఆచార్య పివి రవిప్రసాద్ అయ్య గారి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ఉదయకాలమే 5 గంటల 5:15కి మేము బయలుదేరుతా ఉన్నాం. మంచి చలిలో బయలుదేరుతాం. నేనంటే స్వెటర్ వేసేసుకొని బయలుదేరుతున్నాను, కానీ అయ్యగారు ఏమీ లేకుండా అంతే వస్తా ఉన్నారు. నాకే చేతులు వణుకుతున్నాయి ఒక్కొక్కసారి. దేవుడు అయ్యగారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు. ఇంకా సంపూర్ణ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. రానున్న దినాలు ఇంకా దేవుడు అయ్యగారి దర్శనాలు ఇచ్చి చేయనట్లుగా కూడా ప్రార్థన చేయండి. ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వారికి, చక్రవర్తి గారికి నిండు వందనాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాం. సెలవు.
ఇది ప్రకటన తెలియపరిచిన యూపీఎఫ్ సెక్రటరీ మరి జాన్సన్ అన్న గారికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ముగింపులోకి వచ్చే సమయంలో అందరు లేచి నిలబడినట్లయితే మరి ముగింపు ప్రార్థన ఆశీర్వాదము యూపీఎఫ్ ప్రెసిడెంట్ కర్రా జోసెఫ్ అన్న గారు ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం ఆగండి, కళ్ళు మూసుకుందాం అందరం కూడా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు నాయన, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు నాయన. ఈ సంధ్యాస్తుతిలో ప్రభు ఇంతవరకు మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, మనసారా నాయన మిమ్మల్ని ఘనపరుచుకోవడానికి నాయన, వేద పారాయణం చేసుకోవడానికి నాయన, దేవా ఇదిగో తండ్రి ప్రభువా, నీ సన్నిధానంలో నాయన మా విజ్ఞాపన ధ్వనులన్నీ కూడా వినిపించడానికి మీ కృప చూపించారు నాయన. స్తోత్రాలు నాయన, నీకు వందనాలు, వందనాలు. ఎంత దైవికంగా, ఎంత సంతోషకరంగా మీకు అందరికి నాయన సేవకులు అందరూ ఈ రీతిగా కలిసి నీ సన్నిధానంలో గడిపే భాగ్యం ఇచ్చావు నాయన, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ సాయంకాల సమయంలో ప్రభువా మీ చల్లని హస్తాలకు అప్పగిస్తున్నాం. మా ప్రియులు నాయన ఇదిగో తండ్రి నాయన అయ్యా కిరణ్ గారిని వారి కుటుంబాన్ని దీవించు నాయన. అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, మందిరం కట్టాను తలంపు కలిగి ఉంటుండగా కట్టడకు కావలసినటువంటి వనరులన్నీ కూడా మీరు సమకూర్చండి నాయన. అద్భుతము చేయమని ప్రార్థిస్తున్నా. ఇక్కడ నూతనంగా ప్రారంభించుకుని ఉంటుండగా ఇక్కడ కూడా పరిచర్య మీరు బహుగా జరిగించమని ప్రార్థిస్తున్నా. అనేక ఆత్మలను అప్పజెప్పమని ప్రార్థిస్తున్నాము నాయన. ఒక కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నా. అయ్యా ఇదిగో తండ్రి ఎంతో నాయన అపాయంలోంచి మీరు బయట వేశారు నాయన. అయ్యా ఇదిగో తండ్రి ఇదిగో గొప్ప సాక్షిగా నీ దాసుడు నాయన అయ్యా తండ్రి ప్రభువా నిలబడడానికి నాయన ఇదిగో తండ్రి బహుబలంగా వాడబడటానికి మీరు సహాయం చేయండి. తద్వారా అనేక ఆత్మలు రక్షణ పొందుటకు మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నా. నీ బలమైన సాధనంగా మీరు నిలబెట్టుకోమని అడుగుతున్నాము నాయన. ఇచ్చినటువంటి నాయన భార్యను, బిడ్డలను, కుటుంబాన్ని, సహోదరుడు కుటుంబాన్ని, తల్లిదండ్రులను అయ్యా మీరు దీవించు నాయన, నీకు స్తోత్రాలు. అయ్యా పరిచర్య సరిహద్దుల విశాలపరచమని ప్రార్థిస్తున్నా. ఇదిగో తండ్రి ప్రభు ఈ సాయంకాలపు వేళ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క దైవజనులను బట్టి మీకు వందనాలు. మరి ముఖ్యంగా నాయన మా ప్రియ నాయన అయ్యా తండ్రి సమాన ఆచార్య పివి రవిప్రసాద్ గారు నాయన ఇదిగో తండ్రి ప్రభు ఇన్ని దినాలు అయ్యా ప్రతి దాంట్లో కూడా పాల్గొంటూ ఉదయం నుండి రాత్రి వరకు సాయంకాలం వరకు నాయన అయ్యా ఇదిగో అలుపెరగకుండా ఈ రీతిగా నాయన సన్నిధిలో ఉంటుండగా కావలసిన ఆరోగ్యమును దయచేయండి, శక్తిని బలమును దయచేయండి నాయన, దీర్ఘాయువు దయచేయండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి ప్రభు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మీరు ఇచ్చిన దర్శనాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా అనేకమైనటువంటి అయ్యా దర్శనాలు మీరు అనుగ్రహించమని ప్రభు ప్రార్థిస్తున్నాము నాయన. ఆరు కెరకల కింద భద్రపరచం. అలాగే నాయన మా ఫౌండింగ్ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నా, జీటీఎల్ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నా, అయ్యా ఇదిగో ఎంఎన్ఎం సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నా, అయ్యా మా ఆఫీస్ బేరర్స్ కొరకు ప్రార్థిస్తున్నా, ఎగ్జిక్యూటివ్ కమిటీ కొరకు ప్రార్థిస్తున్నా, అయ్యా ఇదిగో మా ఆర్గనైజింగ్ సభ్యులందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాము నాయన. దీవించండి, దీవించండి. మా యూపీఎఫ్ ప్రతి సేవకుడు దీవించబడను గాక, ప్రతి సేవకురాలు దీవించబడను గాక, ప్రతి కుటుంబం దీవించబడను గాక. అయ్యా ప్రతి ఒక్క నాయన సేవకుల పరిచర్యలు బహుగా దీవించబడను గాక అని ప్రార్థిస్తున్నాం. అయ్యా విస్తరింప చేయండి నాయన, మా యూపీఎఫ్ను విస్తరింప చేయండి నాయన. మా యూపీఎఫ్ని ఇంకా బహుబలంగా నాయన రానున్న దినాల్లో ఇంకా బహు గొప్పగా ఘనముగా జరుగునట్లుగా, ఐక్యత ఇంకా నాయన బలముగా ఉండినట్లుగా మీ కార్యములు జరిగించని ప్రార్థిస్తున్నాం. అయ్యా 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 నీ చిత్తములో యూపీఎఫ్ ఎంతవరకు నడిపిస్తున్నారు నాయన, ఇంకా నాయన ముందుకు నడిపించమని, నీ రాకడ వరకు యూపీఎఫ్ కొనసాగునట్లుగా అయ్యా ఇదిగో వృద్ధి చెందునట్లుగా, ఇంకా రానున్న దినాల్లో మహాభివృద్ధి నొందునట్లుగా మీరు సహాయం దయచేయండి.
కృప చూపించండి అయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఇంతవరకు పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించండి. వాద్యములు వాయించిన బిడ్డలను దీవించు నాయన. అయ్యా, వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నా. అలాగే నాయన ప్రభా, పాటలు పాడిన బిడ్డలందరినీ, వాక్య పఠనం చేసిన బిడ్డలందరినీ, నాయన ప్రార్థించిన బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని, రేపు జరగబోయే కార్యక్రమాలు అన్ని కూడా మీరు తోడైండి అయ్యా. వాతావరణం అనుకూలపరిచి నీ చిత్తానుసారంగా మంచిగా, సంతోషంగా, ఘనంగా, ఆశీర్వాదకరంగా మీరు జరిగించమని యేసయ్య పుణ్యనామమున అతి వినయంగా వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమయు, కుమారుని సత్య సమాధానమును, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, దేవుని కృపా ఆశీర్వాదములు ప్రత్యేకంగా ఈ సంధ్యాస్తుతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి పాస్టర్ కిరణ్ గారికిను, వారి కుటుంబమునకును, అలాగే మనకందరికును, యూపీఎఫ్ దైవ సేవకులందరికును, అలాగే నాయన 17వ తారీఖు వరకు జరగబోతున్నటువంటి ఈ యొక్క నాయన సువార్త సప్తాహమునకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. ఒక్కొక్కరు కాస్త వందనాలు చెప్పుకోండి. పక్కన వాళ్ళు సెకండ్ ఇచ్చుకోండి అందరూ.